Hi friends, good morning. ఇదే మొక్క చూసారా? ఇది Wandering jew అండి. చూసారా దాని ఆకులు ఎంత అందంగా ఉన్నాయో చూసారా? బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది మెరూన్ కలర్లో, ఇది ఫ్రంట్ ఇలా ఉంటుంది. డిజైను చాలా బాగుంది కదండి. ఈ మొక్క కొత్తగా గార్డెనింగ్ చేసిన వాళ్ళకి చాలా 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 ఉపయోగకరం అండి. వాళ్ళు ఆనందపడిపోతారు. అంటే ఈ మొక్క ఎలా వేసినా కూడా బతికిపోతుంది. నీళ్ళల్లో పెట్టినా, గ్లాసులో నీళ్ళు పోసి పెట్టినా బతికిపోతుంది. ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా వీటిని eazy గా పెంచుకోవచ్చు. ఎందుకంటే చూసారా, ఈ ప్రతి ఆకు కొమ్మ దీని దగ్గర ఒక వేర్లు ఇలా వస్తాయి. ప్రతి దగ్గర చూడండి, ఇదిగో కనిపిస్తుందా వేరు, వేరు వస్తుంది. ఎక్కడ చూసినా ఇదిగో చూసారా, ఇగో ఇలా వేళ్ళు వస్తుంది. ఇవి ఈ వేలు దగ్గరే మనం మొక్కలాగా మనం పాకరించుకోవచ్చు కావాలంటే, లేదు అంటే చిన్న మొక్కగా పెంచుకోవచ్చు. నేను ఈ పాట్లో వేశాను. అయితే దీనికి ఈరోజు ఏంటంటే దీనికి వైట్ కలరు ఫ్లవర్స్ వస్తాయని విన్నాను. నాకు ఇంతవరకు రాలేదు, ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను కదా. ఈరోజు కానీ ఒక పువ్వు వచ్చింది, చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూసారా, ఈ కలర్లో పువ్వు పూసిందండి. నాకు చాలా చాలా ఆనందం వేసింది. చాలా బాగుంది కదా ఈ ఫ్లవరు. దీనికి వైట్ కూడా అవుతుందంట. అది నా దగ్గర లేదు, ఆ మొక్క నా దగ్గర లేదు, ఇదే ఉంది నా దగ్గర. చూసారా, ప్రతి కణుపు దగ్గర ఇలాగా వేరు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా పెంచుకోవచ్చండి. చిన్నది నీళ్ళల్లో పెట్టుకున్నా అవుతుంది, మొక్క వేసుకున్నా కూడా అవుతుంది. బాగుంది కదా ఈ ఫ్లవర్. చూడగానే మీ అందరికీ చూపించాలనిపించింది. దీంట్లో వైట్ కూడా ఉంటుంది, ఎక్కడైనా ఉంటే దొరికితే మీరు అందరూ పెంచుకోండి. చాలా అందమైన మొక్క అండి ఇది మాత్రం. దీంట్లో టూ కలర్స్ ఉంటాయి, ఇంకా వైట్లో కూడా ఉంటుంది, సిమెంట్ కలరు అలాగా ఆ టైప్లో. అది నా దగ్గర లేదు. చాలా బాగుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ కొత్తగా గార్డెన్ చేసిన వాళ్ళ కోసం అనండి వీడియో. వాళ్ళకి పాత వాళ్ళందరికీ తెలుసుంటుంది, కొత్త వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. చాలా eazy గా పెంచుకునే మొక్క ఇది. నాకు ఈ ఫ్లవరు చాలా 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 ఇష్టపడింది. ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది కదా. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.